తీవ్రవాదులు పిల్లల్ని బంధించిన బిల్డింగ్ విండో దగ్గరికి గజమయూరి వస్తుంది. ఇక అలా విండోలో నుండి గజమయూరిని చూడగానే ఆకాష్ కళ్ళు తిరిగి పడిపోతాడు. ఇక దాంతో అక్కడున్న ప్రిన్సిపల్ మేడం, పిల్లలు వీళ్ళంతా కూడా కంగారు పడిపోతూ ఉంటారు. ఏయ్ ఏమైందిరా అని చెప్పి అంటూ ఉంటే, మా తమ్ముడు కిటికీలో నుండి దేన్నో చూసి భయపడి కళ్ళు తిరిగి పడిపోయాడండి అని చెప్పి అమ్మో అంటూ ఉంటుంది. ఏంట్రా మళ్ళీ కొత్త ప్లాన్ ఏదైనా వేస్తున్నారా? ఆ రోజు స్కూల్లో చూసాం కదా, ఇప్పుడు మీ పప్పులేమీ ఉడకవు, ఎక్స్ట్రాలు చేస్తే కాల్చి పడేస్తామని చెప్పి ఆకాష్ వాళ్ళను తీవ్రవాదులు బెదిరిస్తూ ఉంటారు. మరో పక్క అమర్ వాళ్ళు ఒక చోట వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక వాళ్ళ దగ్గరికి ఆరు వస్తుంది. మిస్సమ్మ, మిస్సమ్మ, పిల్లలు ఎక్కడున్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు అని చెప్పి ఆరు పిలుస్తూ ఉంటుంది. ఇక ఆరు మాటలు బాగీకి వినిపించవు. బాగీ పిల్లల్ని తలుచుకొని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక అమర్ కూడా అలా బాధపడుతూ ఉండగా అప్పుడే అక్కడికి అమర్ వాళ్ళ ఆఫీసర్ కూడా వస్తారు. అమర్ వాళ్ళ ఆఫీసర్ని చూడగానే సెల్యూట్ చేస్తూ, సార్ పిల్లల్ని వాళ్ళు లోపలున్న ఒక బంగ్లాలో బంధించారు అని చెప్పి అంటూ ఉంటే, బాగి పిల్లలు అని చెప్పి ఏడుస్తూ ఉంటే, మీ బాధ నేను అర్థం చేసుకోగలనమ్మా, పిల్లలకు ఏ ప్రమాదం రాకుండా మేము వాళ్ళని కాపాడుతాము, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పి అమర్ వాళ్ళ ఆఫీసర్ అంటూ ఉంటారు. ఇక పిల్లలు చాలా పెద్ద ప్రమాదంలో ఉన్నారు సార్, అసలు తీవ్రవాదుల కంటే మరొక భయంకరమైన ప్రమాదం ఉంది. పిల్లల్ని ఉంచిన ప్లేస్ గజమయూరి అనే పాముదట. మనిషి వాసన చూస్తే చాలు ఆ పాము వాళ్ళని చంపేస్తుందట, చాలా భయంగా ఉంది సార్ అని చెప్పి బాగి అంటూ ఉంటే, గజమయూరేనా అని చెప్పి అమర్ వాళ్ళ ఆఫీసర్ అంటూ ఉంటారు. ఇక దాంతో అమర్, అవును సార్, ఇందాకే ఫారెస్ట్ ఆఫీసర్ ఆ గజమయూరి గురించి మాతో చెప్పారు, లోకల్స్ వాళ్ళని కూడా హెల్ప్ అడిగాము, ఎవరు కూడా గజమయూరికి భయపడి లోపలికి రామని అంటున్నారు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. అరవింద్కి ఫోన్ చేస్తూ ఉంటే మీరు వచ్చే వరకు మాట్లాడనంటూ నా ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇందాకే అరవింద్ నాకు ఫోన్ చేశాడు అమర్, అతని డిమాండ్స్ ఏంటో నాకు చెప్పాడు, అతని మిషన్ నువ్వు పాడు చేసావని చెప్పి నీ మీద అతను చాలా కోపంగా ఉన్నాడు, నువ్వు ఒంటరిగా అక్కడికి వెళ్ళాలట, అది కాకుండా వాళ్ళ వాళ్ళందరినీ కూడా ఇక్కడికి రప్పించి అతనికి అప్పగించాలట, అలా అయితేనే పిల్లలను వదిలేస్తానని అరవింద్ అంటున్నాడు అని చెప్పి అలా అరవింద్ డిమాండ్స్ అన్నీ కూడా అమర్కి చెబుతూ ఉంటే, నేను పిల్లల్ని సేఫ్గా తీసుకువస్తాను సార్, నేను వెళ్తాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఒక్కసారి అరవింద్తో మాట్లాడదామని చెప్పి అమర్ వాళ్ళ ఆఫీసర్ అరవింద్కి ఫోన్ చేస్తాడు. ఇక అప్పుడు అరవింద్ వాళ్ళ మనుషులు అన్న అమరేంద్రను ఈ రాత్రిపూట ఇక్కడికి రప్పించడం అంత సేఫ్ కాదేమో, అతని గురించి మనకి బాగా తెలుసు కదా, మళ్ళీ ఏదైనా ప్లాన్ చేస్తాడు అని చెప్పి తీవ్రవాదులు అంటూ ఉంటారు. ఇక దాంతో అరవింద్, ఏంటి ఆఫీసర్ ఏం డిసైడ్ అయ్యారని చెప్పి అంటూ ఉంటే, సరే మీ డిమాండ్స్కి మేము ఒప్పుకుంటున్నాం, మీరు అన్నట్టుగా అమరేంద్ర ఒంటరిగా బిల్డింగ్కి వస్తాడు అని చెప్పి అమర్ వాళ్ళ ఆఫీసర్ అంటూ ఉంటాడు. ఇక అమర్ కూడా మాట్లాడుతూ, అవును అరవింద్, నేను ఇప్పుడే అక్కడికి వస్తాను అని చెప్పి అంటూ ఉంటే, నీ గురించి నాకు బాగా తెలుసు కదా అమరేంద్ర, పులి అడవిలో ఉన్నా సిటీలో ఉన్నా ఎక్కడైనా పులే కదా, అందుకే నేను నిన్ను నమ్మను. ఈ రాత్రిపూట నువ్వు రావాల్సిన అవసరం లేదు, రేపు ఉదయాన్నే వచ్చి మా వాళ్ళను నాకు అప్పగించి పిల్లలను తీసుకువెళ్ళొచ్చు అని చెప్పి అరవింద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అమర్, అది కాదు, నేను చెప్పేది జాగ్రత్తగా విను, మీరు పిల్లల నుంచింది చాలా డేంజరస్ ప్లేస్, అక్కడ గజమయూరి అనే పాము తిరుగుతుంది, ఆ పాము మనుషుల్ని చూస్తే చంపేస్తుందట, అందుకే నా మాట విని పిల్లల్ని తీసుకొని మీరు కూడా ఇక్కడికి వచ్చేయండి, మేము కూడా మిమ్మల్ని ఏం చేయకుండా సేఫ్గా వదిలేస్తామని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అరవింద్ నవ్వుతూ, ఏంటి అమరేంద్ర, మాలో భయం పుట్టించి పిల్లల్ని కాపాడుకోవాలని ప్రయత్నిస్తున్నావా? నీ మాటలు మేము వినము, మర్యాదగా మేం చెప్పిందే నువ్వు విను. రేపు ఉదయం వరకు మా వాళ్ళను మాకు అప్పగించాలి, అలాగే నువ్వు ఒంటరిగా మాత్రమే అక్కడికి రావాలని చెప్పి అడవంతా కూడా మేము సీసీటీవీ ఫుటేజ్లను ఏర్పాటు చేశాము, మీరు ఏదైనా అటు ఇటు చేస్తే వెంటనే మేము ఇక్కడ పిల్లల్ని లేపేస్తామని చెప్పి అరవింద్ అమర్ని బెదిరిస్తూ ఉంటాడు. మరో పక్క అరవింద్ మనుషులు అరవింద్తో, అన్న ఒకవేళ అతను అన్నది నిజమేనేమో, ఒకవేళ పాములు నిజంగానే ఎక్కువగా తిరుగుతున్నాయేమో అన్న ఒకసారి ఆలోచించని చెప్పి అంటూ ఉంటే, లేదురా, మనలో భయం పుట్టించడానికి కావాలనే పాముందంటూ అబద్ధాలు చెప్తున్నారు అని అరవింద్ అంటూ ఉంటాడు. మరోపక్క ఆకాష్ వైపు చూస్తూ ప్రిన్సిపల్ మేడం, ఒరే ఆకాష్, ఇందాక ఏం చూసి అలా కళ్ళు తిరిగి పడిపోయావని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు ఆకాష్ కంగారుగా పాము పాము అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో అంతా కూడా కంగారు పడిపోతూ ఉంటారు. పామును చూసి భయపడ్డావా అని చెప్పి ప్రిన్సిపల్ మేడం అంటూ ఉంటే, అవును మేడం, ఆ పాము ఎంతుందంటే మన స్కూల్ అంతా ఉంది అని చెప్పి ఆకాష్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అందరూ కూడా వణికిపోతూ ఉంటారు. నువ్వు చెప్పేది నిజమా అని అంటూ ఉంటే, అవును మేడం, నిజంగానే మన స్కూల్ అంతా పామును చూశాను అని చెప్పి ఆకాష్ అంటూ ఉంటే, ఈ వెధవలు ఈ పాముకి మనల్ని బలి చేయడానికి ఇక్కడికి తీసుకొచ్చినట్టున్నారు అని చెప్పి అలా ప్రిన్సిపల్ మేడం కూడా భయపడుతూ ఉంటుంది. ఇంతలో చీకటి పడుతుంది. అమర్ తన ఆఫీసర్తో, సార్ పిల్లల్ని కాపాడడానికి నేను లోపలికి వెళ్తాను, వాడు సీసీటీవీ ఫుటేజ్ పెట్టిందంతా అబద్ధం, ఒకవేళ సీసీటీవీ ఫుటేజ్ నిజంగా ఉంటే గజమయూరి గురించి వాళ్ళకు తెలుసుండేది, మమ్మల్ని కాపాడమని వాళ్ళే మనల్ని అడుగుండేవాళ్ళు, అందుకే నేను లోపలికి వెళ్తాను సార్ అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. కానీ వాడు నిన్ను రాత్రిపూట రావద్దన్నాడు కదా, తెల్లవారిన తర్వాత రమ్మని చెప్పాడు కదా అని అమర్ వాళ్ళ ఆఫీసర్ అంటూ ఉంటాడు. లేదు సార్, మనం ఇక్కడే ఇలాగే ఆలోచిస్తే తర్వాత ఆలోచించడానికి ఏమీ ఉండదు, వాడు ఏమైనా చేయొచ్చు, పర్వాలేదు సార్ నేను వెళ్తాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో బాకీ, వద్దండి, ఒంటరిగా మీరు వెళ్తే అతను మిమ్మల్ని ఏం చేస్తాడో ఏమో అని భయపడుతూ ఉంటే, నాకేం కాదు మిస్సమ్మ, పిల్లల్ని నేను క్షేమంగా తీసుకుని వస్తాను. యుద్ధంలో ఒక సైనికుడు గాయపడినా సరే బెటాలియన్ అంతా కూడా కదిలి వస్తుంది. అటువంటిది నేను పిల్లల కోసం ఒంటరిగా పోరాడలేనా అని చెప్పి అలా అమర్ చీకట్లో అడవిలోకి వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడు బాగి అమర్ చేయి పట్టుకొని, ఏమండి, ఇప్పటి వరకు మీరు చాలా మాటలు చెప్పారు, కానీ నేను ఒక్క మాట చెప్తాను, గుర్తుపెట్టుకోండి. మీరు వెళ్ళి పిల్లల్ని క్షేమంగా తీసుకుని రావడం తప్ప మరొక ఆప్షన్ లేదు, గుర్తుపెట్టుకోండి అని చెప్పి బాగి అలా బాధగా అమర్ని అడవిలోకి పంపిస్తుంది. అలా చీకట్లో అమర్ టార్చ్ లైట్ వేసుకొని అలా లోపలికి వెళ్తూ ఉంటే ఆరు అమర్ కంటే ముందుగానే పిల్లలున్న బిల్డింగ్ దగ్గరికి చేరుకుంటుంది. పిల్లలు మీరేం బాధపడకండి, మీకోసం మీ డాడీ వస్తున్నారు. ఆనంద్, ఆకాష్ ఆకలిగా ఉందా? మీరేం బాధపడకండి నాన్న, మీకోసం మీ నాన్న వచ్చేస్తున్నారు అని చెప్పి ఈ వెధవలు పాపం పిల్లల్ని ఇలా బంధించారేంటి అని చెప్పి అలా ఆరు పిల్లల్ని చూసి బాధపడుతూ ఉంటుంది. మరోపక్క అమర్ చీకట్లో వెళ్ళడంతో ఇక బాగి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక రాబోతున్న ఎపిసోడ్లో చీకట్లో వెళ్తున్న అమర్ కంట గజమయూరి పడడం, ఆ గజమయూరి అమర్ మీద దాడి చేయబోతూ ఉంటే అమర్ దాంతో పోరాడడం, వెనకాలే బాగి అది చూసి షాక్ అవ్వడం, ఇదంతా కూడా జరుగుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.